హాయ్ అందరికీ మన Technicalvknowdam ఛానల్ తరపున స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం annadata sukhibhava పథకం గురించి తెలుసుకుందాం రండి. దానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు, అదేవిధంగా ఈ annadata sukhibhava పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులో వాళ్ళు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, వాళ్ళ మొబైల్లో వాళ్ళే చెక్ చేసుకునే విధంగా నేను ఇప్పుడు ఒక లింక్ కూడా ఇస్తాను మీకు డిస్క్రిప్షన్లో, తప్పకుండా మీరు చెక్ చేసుకోండి. ఇక ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోలని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరి మరో పది మందికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇకపోతే annadata sukhibhava పథకం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల ఆర్థిక శ్రేయస్సు కోసం ప్రారంభించినటువంటి ఒక ముఖ్యమైన పథకం. రైతులు సాగు ఖర్చు భారంతో ఇబ్బంది పడకుండా అదేవిధంగా వారికి ఆర్థిక సహాయం తోడ్పాటు అందించడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. ఆర్థిక సహాయం అనేది ఈ పథకం కింద అర్హులైన రైతులకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించబడుతూ వస్తుంది. గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల రూపాయల్ని జమ చేస్తూ వచ్చింది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, అదేవిధంగా మిగిలిన ఏడు వేల ఐదు వందల రూపాయలని గత ప్రభుత్వం జమ చేసి నిధుల్ని మూడు విడతలుగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే రెండు వేల రూపాయల నిధిని విడుదల చేస్తుందో మూడు విడతల్లో ఒక్కొక్క విడత రెండు వేల రూపాయల చొప్పున రెండు వేల రూపాయలని ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుందో దానితో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత నిధిని జమ చేసి, అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలని జమ చేసి మూడు విడతలుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తూ వచ్చిందనమాట. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఇరవై వేల రూపాయలుగా పెంచారనమాట. ఆ ఇరవై వేల రూపాయలని మూడు విడతలుగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే రెండు వేల రూపాయలు జమ చేస్తుందో అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొంత అమౌంట్ను జమ చేయడం కుదురు జరుగుతుందన్నమాట. మూడు విడతలుగా ఈ విధంగా జమ చేస్తారనమాట. అక్కడ నుంచి రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఇక్కడ నుంచి మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు జమ చేస్తారనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఇరవై వేలని రైతులకు నేరుగా వాళ్ళ ఖాతాలోనే జమ చేస్తుంది. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవగా పేరు మార్చడం జరిగింది. దీనికి కావాల్సిన అర్హతలు ఏమిటని చెప్తాను చూడండి. దీనికి కావాల్సిన అర్హతలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన శాశ్వత నివాసి అయి ఉండాలా రైతు. అదేవిధంగా చిన్న సన్నకారు రైతులు అంటే ఐదు ఎకరాల లోపు భూమి కలిగిన వారు అర్హులు. కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఈ పిఎం కిసాన్ యోజన కింద నమోదు చేసుకున్న ప్రతి ఒక్క రైతు దీనికి అర్హుడే. కుటుంబంలో ఒక్క రైతుకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అదేవిధంగా భూ ఆధార్ను కూడా కలిగి ఉండాలి రైతులు. ఇవి అర్హతలు. ఇకపోతే దీనికి ఏ విధంగా మీరు చెక్ చేసుకోవాలి, ఆల్రెడీ నేను వీడియో చేయడం జరిగింది, అందులో క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు కొత్తగా ఎవరైనా రైతులు అప్లై చేసుకున్నట్టుంటే వాళ్ళు కూడా చెక్ చేసుకోవచ్చును. అదేవిధంగా కిసాన్ పిఎం కిసాన్ యోజన కింద కూడా రైతులు అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ పథకానికి అర్హులు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ పేరు ఉందో లేదో ముందుగానే చెక్ చేసుకునేదానికి అవకాశం ఉంది. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. అదేవిధంగా ఇక్కడ పక్కన స్క్రీన్లో కనిపిస్తూ ఉంది చూడండి. ఏం లేదు, చాలా సింపుల్. నేను ఇచ్చిన లింక్లో నేను ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింకును మీరు క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా పిఎం కిసాన్ యోజన annadata sukhibhava పథకం అని వస్తుందన్నమాట. లేదంటే పిఎం annadata sukhibhava పథకం, పిఎం కిసాన్ యోజన పథకం అని డాష్ బోర్డ్ వస్తుంది. ఆ డాష్ బోర్డులో చెక్ స్టేటస్ అని ఒక చెక్ స్టేటస్ అని ఉంటుంది. దాన్ని మీరు క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా నో your status అని ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆ ఆధార్ నెంబర్ని ఫిలప్ చేయగానే ఆటోమేటిక్గా కింద క్యాప్చా కోడ్ కూడా ఇస్తుంది. ఆ క్యాప్చా కోడ్ను కూడా ఫిలప్ చేయండి. ఫిలప్ చేసిన వెంటనే సబ్మిట్ చేయగానే మీ డీటెయిల్స్ మొత్తం క్లియర్గా వస్తుంది. మీ డీటెయిల్స్ మొత్తం కంప్లీట్గా మీరు అప్రూవ్ అయ్యారా లేదా, అర్హత పొందారా లేదా అని దానికి సంబంధించి క్లియర్గా మొత్తం మీ మండలం, మీ గ్రామం, మీ పేరు, ఏం ఎంఏఓ అప్రూవ్ అవన్నీ కూడా క్లియర్గా వస్తాయి. చెక్ చేసుకోండి. ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయం. మీరు మీలో ఎవరైనా కానీ అర్హత పొందిన వాళ్ళు ఉంటే వాళ్ళు చెక్ చేసుకోండి తప్పకుండా. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు నేను చెప్పింది ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.